నెలల ముందు మాటలు చెప్తున్నారండి, ఇప్పుడు పనిలో దిగండి అని చెప్తున్నాను. అందుకని ఈరోజు సిపిఎం పార్టీగా ఈ చెరువు సమస్య పరిష్కారం అయ్యే వరకు వదిలే ప్రసక్తి లేదు. అవసరమైతే ఇక్కడ దీక్షలు కానీ కూర్చుంటాం. మాకు ఖచ్చితంగా ఈ నెల లోపల పరిష్కారం అయితే సరే, లేదంటే వచ్చే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఇక్కడ దీక్షలు కూర్చుంటాము. ఖచ్చితంగా చెరువు సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ నుంచి కదిలే పరిస్థితి లేదు. కోర్టులో పెండింగ్ ఉంది. మరి కోర్టులో ఎంఆర్ఓలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? మరి వీళ్ళందరూ పోయి అక్కడ ఎంటబడి దాన్ని పరిష్కారం చేయొచ్చు కదా. ఇరవై ఎకరాలు ఇప్పుడు ఎవరో కబ్జా చేస్తే నేను ఆదోని భూ కబ్జాలంతా బయటికి వేసినాను, ఎవరు భూ కబ్జా చేసేవాళ్ళు లేరన్నారు. కానీ మరి ఆ ఇరవై ఎకరాలు ఆడ కబ్జా చేసినారు కదా, మరి ఆ కబ్జా చేసిన వాళ్ళు ఇడిపించండి అని, పాండవుల చెరువుని ఇడిపించండి అని అడుగుతున్నాం మేము. మరి ఆయనకేం టైం లేదా? ఎమ్మెల్యే గారికి టైం లేదంటే టైం ఉంది. దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవడానికి టైం ఉంది తప్ప అభివృద్ధి పనులు చేసేదానికి మాట వాగ్దానం ఇచ్చి పని ఏదైతే వాగ్దానం చేసినామో ఆ పని పూర్తి చేయడానికి టైం లేదు. మొన్నటి వరకు మార్కెట్ యార్డ్లో పన్నెండు రోజులు రైతులు పడిగాపులు కాసి వేరుశనక్కాయలు కొనుక్క ఈరోజు ఇబ్బంది పడి ఏదో చివరికి పరిష్కారం అయింది అది. మరి అది ఎన్ని రోజుల్లో పరిష్కారం అవుతుందో, ఎన్ని రోజుల్లో అది మరి పాత పద్ధతికి వస్తుందో తెలీదు. కానీ ఇట్లాంటి విషయాల్లో కూడా మన ఎమ్మెల్యే గారు జోక్యం లేదంటే చాలా అన్యాయం, ఇది దుర్మార్గము. మన ఆదోని వాళ్ళు చేసుకున్నటువంటి ఏదో ఇది అంటాం కదా, పాపమో ఏదో ఆ రకంగా ఉంది మన పరిస్థితి. మూడో వ్యక్తి మూడో వ్యక్తి అంటే మూడో వ్యక్తి మన ఆదోని పంగనామాలు పెడుతున్నాడు. అందుకని ఇప్పుడైనా ఎమ్మెల్యే గారికి ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి. ఈ ఆదోని ప్రజలకు ఏమేమి వాగ్దానాలు ఇచ్చినారు, ఏ ఊర్లో ఏ వాగ్దానం ఇచ్చినారు, ఆ వాగ్దానాలు నెరవేర్చండి, చిత్తశుద్ధితో నెరవేర్చండి. అందుకని ఇప్పటికైనా పాండవుల చెరువు సమస్యను తక్షణంగా పరిష్కారం చేయలేకపోతే ఖచ్చితంగా ఇక్కడ నిరాహార దీక్షలు కూర్చుంటాము. అవసరమైతే ఊర్లో ప్రజలతో కూడా ఎమ్మెల్యే గారు వచ్చినా ఎవరు వచ్చినా చెరువు సమస్య పరిష్కారం అయ్యే వరకు ఊర్లోకి రావద్దని అని కూడా మేము అడగదలుచుకున్నాము. అందుకని ఇప్పటికైనా కాలయాపన చేయొద్దండి. చెరువు సమస్య చాలా కీలకం అది. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలు ముగ్గురు మారినారు, ఇప్పుడు నువ్వు నాలుగవ కృష్ణుడు. మరి నాలుగవ కృష్ణుడు కూడా మాట ఇచ్చే మాట చెప్తే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే అవకాశం వస్తుంది. అందుకని ఇప్పటికైనా చెరువు సమస్యను పరిష్కారం చేయండి. కోర్టులో ఎంత పడతారా, హైకోర్టులో ఆడే జడ్జిలతో మాట్లాడతారా, మన గవర్నమెంట్ వకీలతో మాట్లాడతారా, ఏం చేస్తారా, తొందరగా పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేయండి అని ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాం. అందుకోసం ఇదేదో పాండవులదే కాదు, మన వాళ్ళు అన్నట్లు పక్కన నాలుగైదు గ్రామాలు కూడా బోర్లో నీళ్లు వచ్చేవి, అట్లాగే పశువులకి నీళ్లు వచ్చేవి. ఈరోజు వర్షాకాలంలో నీళ్ళన్నీ వృధాగా బయటకు పోతున్నాయి. ఐదారు సార్లు వర్షాలు వచ్చి ఐదారు సార్లు కిందకి వెళ్ళిపోయినాయి.
కనీసం వచ్చిన వర్షం నీళ్లు నిలబెట్టుకోకపోతే ఇంకా ఆదోని ఏం అభివృద్ధి చేస్తాం మనము? ఊరికే జిల్లా చేసి అభివృద్ధి అవ్వదు. ఇక్కడ ప్రాజెక్టులు మేళిగనూరు వరద ప్రాజెక్టు కావాలా, అట్లాగే వేదావతి ప్రాజెక్ట్ రావాలా, ఇక్కడ కొత్త పరిశ్రమలు పెట్టాలా, ఇవన్నీ కొత్త కొత్తవి. ఇప్పుడు మెడికల్ కాలేజ్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే పెట్టాలా, ప్రభుత్వం వైద్యం ఉండాలా. అట్లాగే ఈరోజు కనీసం ఆదోనికి మోడల్ స్కూల్ లేదు. కనీసం వెనకబడినట్టు మండలాలకు కూడా మోడల్ స్కూల్ వచ్చింది. మన ఆదోనిలో మోడల్ స్కూలే లేదు. చాలా సార్లు నుంచి చెప్తున్నాము, విద్యలో వెనకబడింది, సాగునీరులో వెనకబడింది, అన్నిట్లో వెనకబడినట్టు ప్రాంతం ఆదోని. అందుకని ఇప్పటికైనా ఈ సాగునీరు పైన దృష్టి పెట్టండి, చెరువుల పైన దృష్టి పెట్టండి, ప్రాజెక్టుల పైన దృష్టి పెట్టండి. అట్లాగే ఉపాధి, చాలా మందికి ఉపాధి కల్పిస్తానన్నాడు. ఆకాశంలో ఈ నక్షత్రాలు చూపించినాడు చూపించినాడు అందరికీ ఆ ఉద్యోగం ఇప్పిస్తాను, ఈ ఉద్యోగం ఇప్పిస్తాను, ఏదో అది కొత్త పరిశ్రమ తెస్తాను, చాలా మందికి ఉద్యోగాలు వస్తాయన్నాడు. ఒకరికి ఉద్యోగం ఇప్పించినారేమో సమాధానం చెప్తా చెప్పమని అడుగుతున్నాము. కనీసం ఒకరికైనా ఇప్పించినారు ఉద్యోగము, ఒకరికి కూడా లేదు. కాబట్టి జనాన్ని మోసం చేయడం తప్ప, ఎలక్షన్ అప్పుడు మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకోవడం తప్ప తిరిగి వాళ్ళకి పని చేసే దాంట్లో లేదు. అందుకని ఈరోజు సిపిఎం పార్టీగా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, కూటమి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి, పాండవుల చెరువు సమస్యను తక్షణంగా పరిష్కారం చేయండి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
చిన్న డౌట్ అన్న, అంటే ఇన్ని సంవత్సరాల నుండి మీరు పోరాటం చేస్తున్నారు కదా, ప్రభుత్వం నుండి ఎప్పుడైనా ఆ చెరువుకు సంబంధించిన ఆధారాలు ఎప్పుడైనా మీకు ఆ, చూపించారా? దాని విషయంలో ఏదైనా అసలు బ్లూ ప్రింటే లేదు, అసలు ఆధారాలే లేవు అని చెప్పేసి కొంత బయట సమాచారం ఉందన్న. అంటే ప్రభుత్వం కార్యాలయాల్లో దానికి సంబంధించిన ఆధారాలు లేవు, అందుకే వెనకడుగు వేస్తున్నారు అధికారులు అని చెప్పేసి కొద్దిగా బయట సమాచారం ఉంది.
ఆధారాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అల్లుడి లోట్ల శని ఉంది. జిల్లా కోర్టులో గెలిచినాము, సబ్ కోర్టులో గెలిచినాము. ఇంతకుముందు ఆమె చెరువు బినామీ పట్టాదారులతో కొనుక్కోకుండా ముందే వాళ్ళు కోర్టుకు పోతే హైకోర్టులో కూడా గెలిచినారు ఉమ్మడి రాష్ట్రంలో.
ప్రభుత్వ కార్యాలయంలో కార్యాలయంలో ఆ- దానికి సంబంధించిన ఆధారాలు మిస్ అయినాయని చెప్పేసి బయట
అన్ని ఉన్నాయి, ఫైల్ ఉన్నాయి, ఏం లేదు, ఉంది, ఫైల్ ఉంది, ఫైల్ ఉంది. వీళ్ళు చిత్తశుద్ధితో ఎంటపడంలే.
పనిచేయడం.
ఇప్పుడు ఆరు నెలలకు ఒక ఎంఆర్ఓ మారుతాడు, ఎమ్మెల్యేలు ఐదేళ్ళకి ఒకసారి మారుతారు. అప్పటికప్పుడు అవసరం ఉండే వాళ్ళ కార్యకర్తలకి ఇప్పుడు పనులు పూర్తి చేసుకుంటారు. ప్రజల గురించి నిజంగా పట్టించుకుంటే కదా, వాళ్ళ కార్యకర్తలకు ఆదాయాలు వచ్చినా లేవు దాన్ని చూస్తున్నారు. కాబట్టి ప్రజల సమస్యలు చూడడంలే. అందుకని ప్రజల సమస్యలు చిత్తశుద్ధితో ఎమ్మెల్యే అయిన వాళ్ళు దాన్ని దృష్టి పెట్టి ఏ ఊరిది ప్రధాన సమస్య ఉంది, ఇదేమో డబ్బులతో కూడింది కాదు. రెవెన్యూ వాళ్ళని ఎంటబడి అక్కడ పరిష్కారం హైకోర్టులో దాన్ని తొందర మూవ్ చేసి పరిష్కారం అవుతుంది.
జిల్లా కోర్టులో కూడా గెలిచినాం కదా, సబ్ కోర్టులో గెలిచినాం కదా. అందుకనే ఈరోజు వీళ్ళు చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేక చెప్తే కదా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునే ప్రయత్నాలు అందరూ ఉన్నారు. ఇది పది మందికి ఉపయోగపడేది ఎవరు పట్టించుకోవడం లే. కాబట్టి అది అంతే తప్ప వేరేదేం లే, అన్ని ఆధారాలు ఉన్నాయి.
చేసినాము, ఎంత విధంగా చేస్తున్నాం, రాబోయే రోజుల్లో మేము చేయాల్సిన కర్తవ్యాలు కూడా ఆయన ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆయన కూడా మా పాండవగల్ శాఖల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా పార్టీ పాండవగల్ ఎక్స్ ఎంపీటీసీ, అదేవిధంగా ప్రజెంట్ సిపిఎం పార్టీ ఆదోని మండల కార్యదర్శి కె లింగన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి సిపిఎం పార్టీ కార్యకర్తలు, పాండవగల్ గ్రామ ప్రజలు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు గారు, మాజీ సర్పంచ్ కూడా పాండవగల్, అట్లాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ఈ మా ర్యాలీకి సహకరించిన పోలీసు అధికారులకు సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు మేము చేస్తున్న సమస్య మా గ్రామానికి, మా చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగైదు గ్రామాలకు సంబంధించిన న్యాయమైన సమస్య. ఇది గత ముప్పై సంవత్సరాలుగా పెండింగ్ లో ఉంది. ఇందాక మీడియా మిత్రుడు అడిగినట్లు బ్లూ ప్రింట్ లేదని చెప్తున్నారు. ఒకసారి వాళ్ళ మ్యాప్ చూపిస్తే ఆ మ్యాప్ లో పొలం కాదు అది ఉండేది, ట్యాంకు, చిన్న ట్యాంక్ అని చూపిస్తుంది. ఒకసారి దాన్ని చూస్తే అర్థమవుతుంది వాళ్ళకి. అంటే ట్యాంకు అని పెట్టడం అంటే దాని ఉద్దేశం పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇప్పుడు తహసీల్దార్ గారు వచ్చారు, ఆయనకు ఒక వినతి పత్రం ఇచ్చిన తర్వాత మాట్లాడారు.
పక్క వాళ్ళ దాంట్లో కలిసిపోయిందని అనుమానమా?
ఈ పాండవగల్ పెద్ద చెరువు సంబంధించి ఇది కోర్టులో పెండింగ్ లో ఉంది సార్, దాదాపు హైకోర్టు అది దానికి సంబంధించి మేమేమంటే సార్, చాలా సందర్భాల్లో అడుగుతున్నాం అధికారులని, మేము అడిగినప్పుడు ప్రెజర్ పెడుతున్నాము, పోతున్నారు అక్కడికి, పోయినా అది మూవ్ కావడం లేదు, జడ్జి గారి ముందుకు వెళ్ళడం లేదు, చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ లోనే ఉంటా ఉంది.
కోర్టులో ఉంది, మనం ఏం చేయలేము.
దీన్ని ఎందుకంటే కొద్దిగా తమరైనా దృష్టి పెట్టి కొద్దిగా ఈ సమస్యని మూవ్ చేసి ఆ రకంగా కోర్టులో తొందరగా పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి సార్. ఎందుకంటే ఇప్పటికే చాలా రోజులుగా ఇప్పుడు నాలుగైదు సార్లు పెద్ద వర్షాలు పడి వంకకి అన్ని నీళ్ళని కూడా దాదాపు ఒక హాఫ్ టీఎంసీ నీళ్లు హాఫ్ టీఎంసీ నీళ్లు వృధాగా పారిపోయినాయి సార్. కాబట్టి ఈ నీళ్లను నిల్వ చేసుకుంటే మా చుట్టుపక్కల నాలుగు గ్రామాలతో పాటు మా గ్రామానికి కూడా ఉపయోగం ఉంటుంది. దీని మీద త్వరగా దృష్టి పెట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
నేను కూడా ఒకసారి ఈ విషయం మీద హైకోర్టుకి వెళ్ళినాను. ఆమె స్టేటస్ కో తెచ్చుకుంది. మనం చెరువులో అడుగు పెడితేనే మన మీద కంటెంప్ట్ పడుతుంది.
ఓకే సార్.
కోర్టు దిక్కరన ఆమె రెడీగా ఉందన్నమాట. మనం కాబట్టి కోర్టు ద్వారానే పరిష్కారం చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను.
అదే సార్, గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ సార్ కొంత ఆయన చొరవతో కూడా మనం ఒక ఐదు ఎకరాల దాకా ఇంతకు ముందనే సాధించుకున్నాం సార్.
నేను కూడా
ఇరవై
జిల్లా కోర్టులో గెలిచినాము
ప్రయత్నం చేశాను. ఆ కంటెంప్ట్ కేసు వేసుకోవడం వల్ల
ఇరవై నాలుగులో.
సార్.
నన్ను కంటెంప్ట్ పెడితే ప్రాబ్లం లేదు, పైనుంచి అందరినీ పెట్టుకుంటూ వస్తారు.
అవునులే సార్ సార్
కలెక్టర్ సార్ నువ్వు సబ్ అందరు కంటెంప్ట్ ఇరుక్కొని పోతాం, అది సమస్య అవుతుంది.
సార్ కానీ మీ వైపు నుంచి కదిలేటట్లా ఇంకా ఏదైనా మూవ్ అయ్యేటట్లా చూడండి అని.
నేను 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 వచ్చే నెల విజయవాడ.
సార్.
హైకోర్టుకు వెళ్ళి దీని గురించి నేను మళ్ళీ మా గవర్నమెంట్ లీడర్ మీద ప్రెషర్ చేస్తాను.
తొందరలోనే వెళ్తే బాగుంటుంది సార్.
ఒకటి సార్, ఇప్పుడు అన్ని పనుల్లో ఇదొక పని అనుకుంటే ఇది నువ్వు నువ్వు ఉన్నంత వరకు పూర్తి కాదు.
అవునులే, ప్రత్యేకంగా చూడాలంటారు.
ఇది ప్రత్యేకంగా చూసి ఆ ఊరిది ముఖ్యమైన సమస్య. ఇప్పుడు డెవలప్మెంట్ చేయాలంటే కనీసం నీళ్లు ఉంటే డెవలప్ అవుతుంది. మీరు ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ పెట్టి కనీసం నెలకు ఒకసారి కోర్టు పోయి మన గవర్నమెంట్ వకీలతో మాట్లాడి దాన్ని మూవ్ చేస్తే అవుతుంది సార్. ఇప్పుడు మనం ఎప్పుడో
నేను వెళ్ళాను, ఒకసారి వెళ్ళాను.
ఇది ఏదో ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు చెప్తూనే ఉన్నాము, వాళ్ళు హైకోర్టులో ఉంది అన్నారు.
ఇప్పటికే వెళ్ళొచ్చారు,
మరి హైకోర్టులో ఎన్ని సంవత్సరాలు ఉంది అది?
కోర్టులో ఉండేదాన్ని వందేళ్ళైనా మనం ఏం చేయలేదు. కోర్టులో ఉండేదాన్ని ముట్టుకోకూడదు అంటే జైలు పోతాం.
నువ్వు అక్కడ కోరు చెరువులో పోయి నువ్వు స్వాధీనం చేసుకోమని చెప్పలే, నువ్వు కోర్టులో పరిష్కారం చేయండి.
వద్దని చెప్పాం మేము, దాన్ని స్వాధీనంగా కోర్టులో
మనము బీపీలతో మాట్లాడతాం, తర్వాత చూస్తాం పో అంటారు.
కోర్టులో ఎన్ని రోజులు అది ఎందుకు మరి కలెక్టర్తో మాట్లాడండి.
ఇప్పుడు నేను నేను మీకు ఇచ్చినంత రెస్పాన్స్ కూడా ఆడ హైకోర్టులో ఇవ్వరు. మాకు
మరి ఎట్లా సార్ అది పరిష్కారము?
మాట్లాడతాను, ఈరోజు మాట్లాడతాను.
ఓ అది
మా పిల్లలే ఇంత ఉండ్రి సార్, ఇప్పుడే మా పెద్ద కొడుకులకే పెళ్లి చేస్తే మరి వాళ్ళ మనుమగలు కూడా
మళ్ళీ ఇంకా మనవలు మనవర
లేదు ఆయన ఏమన్నా ఢిల్లీ
చేస్తాం ఇంకా.
మనవలు మనవరాలు కూడా చేయి.
మనం కౌంటర్ కౌంటర్ అఫిడవిట్ వేసినాం సార్ మనము.
మరి ఏముంది సార్ ఇది?
కాదు సార్, ఢిల్లీ నుంచి హైకోర్టు లూథ్రా, అదే సుప్రీంకోర్టు లూథ్రా ఎవరు వస్తారు అట్లా వాళ్ళనే పెట్టండి. మరి పెద్ద పెద్ద కేసులు నిమిషాల తరపున పరిష్కారం అవుతుంది, పేదోళ్ళ సమస్యలు మాత్రమే వీళ్ళే ఉంటే ఎట్లా సార్ అది?
సరేనా? నాకు స్పందన జరుగుతుంది.
మీకు చెప్తున్నాం సార్, వినండి, మేము అందరం
మా బాధ
నన్ను పిలిస్తే
స్పందన కోసం వచ్చినాం.
మా మా
ఎందుకు
ఇంతమంది బాధలు మీకు చెప్తున్నాం సార్.
బాధ కోసం
మేము ఎంతమంది వచ్చినాం సార్, వందల మంది.
మాదంతా ఇదే ఆ ఊరు సమస్య.
సమస్య? నాకు నేను వచ్చిన రోజే దీని గురించి పరిష్కారం ప్రయత్నం చేశాను. హైకోర్టుకు కూడా పోయినాను,
అదే మీరు సీరియస్ తీసుకుంటే అవుతుంది ఇది.
సీరియస్ గా తీసుకోమని మా
ఎందుకంటే
తీసుకుంటాను తీసు
విజ్ఞప్తి సార్. సీరియస్ గా తీసుకొని
చాలా మంది ఎంఆర్ఓలు, మరి కొంతమంది ఎంఆర్ఓలు ప్రయత్నం చేసినారు. శ్రీనివాసరావు ఎంఆర్ఓ ఉన్నప్పుడు మీకు జిల్లా కోర్టులో గెలిచినాం మనము, సబ్ కోర్టులో గెలిచినాము. అది సీరియస్ ఎఫర్ట్ పెడితే గెలుపు అనేది ఏమి సమస్య కాదు.
సరే, మీరు తప్పకుండా నేను
మీరు సీరియస్ పెడితే అవుతుంది. లేదు నాకు గుంపులోకి పోయింది ఇది ఒకటి అనుకుంటే ఇంతే ఉంటుంది సార్.
నేను సీరియస్ గానే తీసుకున్నాను. నేను స్వయంగా ఒకసారి హైకోర్టు కూడా పోయి వచ్చాను.
కాదు సార్, కనీసం అది వ్యవసాయం అన్న ఆపాలి కదా.
లేదు కంటే కోర్టులో
ఏం లాభం లేదు.
కంటెంప్ట్ పోతాం, కోర్టు
ఇంకా
ఓకే ఓకే సరేలే.
తింటేనే అవుతుంది.
కోర్టు చేయని ఆటోమేటిక్ మనమే పోదాం.
ఆడ గవర్నమెంట్ కోర్టులో మనకు గెలిస్తే ఆర్డర్ వచ్చేస్తే మనమే పోతాం, వాళ్ళ ఆట పనిలే.
కోర్టులో క్లియర్ అయితే అయిపోతుంది.
ప్రజలే ఊరంతా పోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
ఓకే
సరేనా?
ఇది ఎప్పటి లోపల పరిష్కారం
కానీ
కోర్టులో ఉండేదానికి టైం అంటూ ఉండదు.
చూడండి సార్,
నేను
ఎంత?
మీ మీ సీరియస్ ఎఫర్ట్ పెట్టి ఈ నెల పోయేస్తారు సార్.
ప్రయత్నం చేస్తాను. ఈ నెల పోయే ఈ నెల పోయేస్తాను నేను హైకోర్టు.
ఈ నెల పోయేస్తే వచ్చే నెల కలుస్తాము.
ఈ నెల పోయొచ్చినాక మాకు కొద్దిగా సమాచారం ఇస్తే సార్
ఈ నెల మీరు పోయేస్తే మళ్ళీ మీతో తర్వాత కలుస్తాం.
తర్వాత కలుస్తాం సార్.
ఎక్కడి వరకు వచ్చింది ఏం సార్ అని మాకు కొద్దిగా సీరియస్గా ఎంటపడండి సార్ ఇది.
సరే, తప్పకుండా.
లేదంటే మాకు ఎట్లా అంటే అది
సరే, నమస్కారం.
చాలా గ్రామాల సమస్య అది ఒకటే
లైఫ్ అంటే సమస్య.
ఓకే ఓకే ఓకే, నమస్తే.
కాదు, అందుకనే ఓకే.
ఈరోజు రెవెన్యూ అధికారులు ఏం చెప్తున్నారంటే, ఒక విషయం, ఈ చెరువు పైన ఆర్డీఓ గారు ఆర్డీఓ గారి మీద ఎంఆర్ఓ గారి మీద కేసు వేసింది.
మరి అధికారుల మీద కేసు వేస్తే అధికారులు మారుతున్నారు కానీ ఈ సమస్యని పరిష్కరించాలనే ఆలోచన ఈరోజు రావడం లేదు, ప్రభుత్వాలకు రావడం లేదు. మేము ఇందాకే చెప్పాము, ఇది రాజకీయంగా కూడా అవసరమైతే ఎమ్మెల్యేలు కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది దీని మీద. మేము గతంలో సాయి ప్రసాద్ రెడ్డి గారికి చెప్పాము, ఆయన మాట్లాడతానన్నారు, ఆయన అయిపోయింది. ఇప్పుడు ఈయన మా గ్రామానికి వచ్చినప్పుడు వారంలోనే పరిష్కారం అయిపోతుంది అన్నారు. మరి వారం కాదు సార్, సంవత్సరంన్నర అయింది. మన ఎమ్మెల్యే గారు దాదాపు మన నియోజకవర్గంలో ఉండే అన్ని సమస్యల్ని ప్రస్తావించారు ఎమ్మెల్యే గారు ఎక్కడ అసెంబ్లీలో. మరి ఈ సమస్యను ఎందుకు ప్రస్తావించలేదు సార్? ఇది పాండవగల్ అనే గ్రామం మీకు కనపడలేదా అని అడుగుతున్నాను నేను. అంటే పాండవగల్ అనేటువంటి గ్రామంలో ఒక చెరువు సమస్య ఉంది, అది నేను మాట ఇచ్చాను, దాన్ని పరిష్కారం చేయాలా ఎట్లైనా చూడండి అని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రికి ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి కనుక చొరవ తీసుకుంటే అక్కడ కనుక జీపీ గారితో మాట్లాడగలిగితే ఇది కోర్టు ముందు ఫైల్ పోవడానికి అవకాశం ఉంది. ఈరోజు లైజనింగ్ ఆఫీసర్ గాని జీపీ గారు గాని వీళ్ళ మాట ఇదే పరిస్థితుల్లో లేరు. ఈరోజు రెవెన్యూ అధికారుల మాట చెప్పారు కదా సారు, నేనైనా మీకు రెస్పాండ్ అవుతున్నాను, జీపీ గారు మాకు రెస్పాండ్ కావడం లేదు. ఎవరిది బాధ్యత ఇది? నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు కలెక్టర్ గారు బాధ్యత తీసుకుంటారా, లేదా జిల్లా మంత్రి బాధ్యత తీసుకుంటారా, జిల్లాలో లేదా ఆదోని ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకుంటారా? దీన్ని వీళ్ళు ఎవరో ఒకరు బాధ్యత తీసుకోకుండా ఇది పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి లేదు. మభ్య పెట్టద్దండి దయచేసి, అబద్ధాలు చెప్పి అదిగో అయిపోయింది ఇదిగో అయిపోయింది అని మభ్య పెట్టడం కాదు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు, కూటమి నాయకులు ఖచ్చితంగా పాండవగల్ పెద్ద చెరువు సమస్యని ఒకసారి మీ దృష్టిలో పెట్టుకోండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి ఆ రోజు అయితే ఊర్లోకి వచ్చి ఓట్లు దండుకున్నారు కదా, ఓట్లు వేయించుకున్నారు కదా, మరి ఈ రోజు ఈ సమస్య మీకు ఎందుకు పరిష్కారం చేయడానికి మనిషి ఎందుకు రావడం లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని అధికారులు చెప్తున్నాం, మేము ఎప్పుడైతే ఇట్లా ప్రెజర్ పెడతామో అధికారులు మేము వెళ్తామంటారు. ప్రెజర్ పెట్టకపోతే నెలలైనా సంవత్సరాలైనా ఆ కేసు ఫైల్ అట్లే ఉంటది. ఇది సరైంది కాదు. మేము ఎఫర్ట్ పెట్టినా పెట్టకపోయినా ఇది ప్రజలందరి సమస్య, దీని అందరి సమస్యగా భావించి ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చేసేంత వరకు రెవెన్యూ అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, జిల్లా ఎంపీ గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ సమస్యని ప్రత్యేకమైన దృష్టితో చూడాలని, అట్లాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు, ఆ జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళు కూడా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీరు కూడా ఈ చెరువు సమస్యను చూడండి. ఈ చెరువు సమస్య పరిష్కారం అయితే ఐదు గ్రామాల్లో భూగర్భ జలాలు పెరగడానికి అవకాశం ఉంది. నేను లెక్కలతో సహా తీస్తాను. ఈ సంవత్సరం హాఫ్ టీఎంసీ నీళ్లు వృధా అయిపోయిన ఆ చెరువు నుంచి పైన వచ్చినటువంటి నీళ్ళన్నీ హాఫ్ టీఎంసీ అంటే సామాన్యమైనది కాదు, ఐదు వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు హాఫ్ టీఎంసీని. మరి అట్లాంటి నీళ్లు ఒక పది ఇరవై గ్రామాలకు తాగునీళ్లు పరిష్కారం చేయొచ్చు. ఇన్ని నీళ్లు నీళ్లు వృధా అయిపోతుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకనే మా న్యాయమైన కోరిక ఇది, మా న్యాయమైన సమస్య ఇది, మా న్యాయమైనటువంటి సమస్యని ఖచ్చితంగా ప్రభుత్వం పరిష్కరించాలని, ఆ విధంగా రెవెన్యూ అధికారులు ప్రయత్నించాలని, అట్లాగే ప్రభుత్వం కూడా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సరే మిత్రులారా, ఇప్పటి వరకు కూడా
మీడియా మిత్రులు, అదేవిధంగా పోలీసు వారు కూడా ఎంతో మనకు ఓర్పుతో సహకరించారు. ఇప్పుడు మన గ్రామం నుండి వచ్చినటువంటి కార్మికులు, రైతు సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ఈ స్కూటర్ ర్యాలీతో వచ్చి ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం పాండవగల్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సుమారుగా అక్కడ నుంచి అరవై అరవై డెబ్బై స్కూటర్లతో ఈ ర్యాలీ టౌన్ అంతా కూడా మేము తిరిగి ఈ రోజు ఎంఆర్ఓ గారు ఆఫీస్ ముందు ఈ నిరసన కార్యక్రమం తెలియజేశాం. ఆయన కూడా ఇప్పుడే చెప్పాడు, ఖచ్చితంగా జీపీ గారి దగ్గరికి అయితే మేము తీసుకువెళ్తాము, ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా మేము తీసుకుంటామని చెప్పి ఆయన కూడా చెప్పిపోవడంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంకా కొంతమంది మాట్లాడే నాయకులు ఉన్నారు, కొంతసేపు ఓర్పుగా కొంతసేపు ఉండాలని చెప్పి మిమ్మల్ని అంతా కూడా రిక్వెస్ట్ గా చెప్తా ఉన్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ మండల నాయకులు కె పాండురంగ గారు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
మాట్లాడు, రెండు విషయాలు మాట్లాడి.
గ్రామంలో చాలా రోజుల నుంచి పెద్ద చెరువు సమస్య అయితే అట్లే ఉంది. రోజు రోజుకి సమస్య అయితే వచ్చిన నాయకులలో చెప్తున్నారు, పోతున్నారు. మన అధికారులు కూడా చెరువు దగ్గరకు వచ్చి చెప్పిపోయినారు, మేమైతే ఖచ్చితంగా చేస్తాం, ఇది పరిష్కారం చేస్తామని చెప్పారు. కానీ అదిగో ఇదిగో అనికేసి ఇప్పటి వరకు చేయడం లేదు. మా గ్రామంలో ప్రతి ఒక్క ఇంతకు ముందు ప్రతి ఒక్క ఇంటికి ఆవులు పశువులు ఉండేవి. ఆ చెరువు పోయిన తర్వాత ఇప్పటికి అసలు పశువులు లేకున్నట్లు అయిపోయినాయి. గ్రామంలో ప్రతి ఇంటికి ఉండేవి పశువులు, సుమారుగా వంద నుంచి నూట యాభై వరకు ఉండేవి. అట్లాంటివి ఇప్పుడు సుమారుగా అంటే ఒక్క ఇంట్లో పశువులు లేవు ఇప్పుడు. ఎందుకంటే ఆడ నీళ్లు లేవు, మేపుకోవడానికి చెరువు లేదు. నీళ్లు ఉంటాయి కదా మనకి, తాగడానికి నీళ్లు లేవు పొలాలు పోవాలంటే. అట్లాంటి పరిస్థితి ఏర్పడింది. సుమారుగా చాలా రోజుల నుంచి పాదయాత్ర పెట్టినాం మేము గతంలో, చెరువు నుంచి నిరాహార దీక్ష చేసినాం అక్కడే గ్రామంలో. ఇప్పటి వరకు కానీ అధికారులు చెప్తున్నాం, ఎవరికి పట్టణ పట్టినట్లు ఉన్నారు. దీనిపైన ఇప్పుడు వచ్చిన వాళ్ళు చూసినారు కాబట్టి ఇప్పటికి వీళ్ళ అధికారులు స్పందించకపోతే ఈడ నిరాహార దీక్ష ఖచ్చితంగా కూర్చుంటాం. ఏమైనా కానీ అది వాళ్ళు చేస్తాము, చెరువు అవుతుంది పని మీకు అనే వరకు ఇక్కడ కూర్చొని ఖచ్చితంగా చెరువు సాధించే వరకు మాత్రం మొదలు పెట్టము. దీనిపైన మాత్రము గ్రామంలో ప్రతి ఒక్కరికి అవసరం ఇది చెరువు, ఒకరికి కాదు కదా. ఇప్పుడు నా ఒక్కరికే అవసరం, సిపిఎం పార్టీ వాళ్ళకి అవసరం లేదు కదా, ప్రతి ఒక్కరికి గ్రామంలో అవసరం అదే. ఇప్పుడు మనం చిన్నగా ఉన్నాము, అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాము, ఇంకా మా పిల్లలు కానీ పోరాడుతున్నారా? ఈ అధికారులు ఏమైనా మా ఎవరిది వస్తువు అది ప్రభుత్వం ఉంది కదా, ఇచ్చేకేమి మీకు కేసులు ఉంటే మీ మీదే కదా అవి. ఎంఆర్ ఎంఆర్ఓ గారు ఆర్టీఓ గారి మీద కేసులు ఉంటాయి, మా మీద ఉన్నాయా కేసులు? మా మీద చెరువులో పోయింటే ఆల్రెడీ మేము కేసులు ఒక పన్నెండు సంవత్సరాలు తిరిగినాం మేము కూడా. మీ ఇప్పుడు మీరు సహకరించకపోతే ఎవరు సహకరిస్తారు? ఇప్పుడు మాటిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్రతిసారి ధర్నాలు చేస్తున్నాం, వస్తున్నాము. మేము అడగకపోతే అవ్వ మీరు అడగలేలే, మేము చేయలేదు అంటే అది వేరే విషయము. ప్రతిసారి చెప్తూనే ఉన్నాము, అధికారులు వస్తున్నారు, మేము పోతాం మేము పోతాం అదే చెప్తున్నారు కానీ వేరే చెప్పడం లేదు.
బస్సు ధర్నాలో ఉంది.
ఈసారైనా ఖచ్చితంగా చేయకపోతే నిరాహార దీక్ష దీక్ష అయితే ఖచ్చితంగా కూర్చుంటాం. ఏమైనా కానీ చెరువు సమస్య పైన తాడో పీడ ఖచ్చితంగా తేల్చుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, గ్రామస్తులకి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.
పరిష్కరించాలి పాండవ.